కట్టుకోవడానికి కొంటి మీద సరైన బట్టలు కూడా లేవు. ఇల్లు చూస్తే రేపో మాపో కూలిపోవడానికి సిద్ధంగా ఉంది. కూలికి వెళ్ళి వస్తే గానీ ఇంట్లో పూట గడవని పరిస్థితి. ఇలాంటి పరిస్థితులు ఎవరికైనా ఉంటే ప్రపంచంలో ఉన్న కష్టాలన్నీ మనకే ఉన్నట్టు ఫీల్ అయిపోతుంటారు. కానీ ఈవిడ మాత్రం అలా అనుకోలేదు. కష్టమే బ్రతకంటే ఏంటో నేర్పిస్తుంది అనుకున్నారు. కూలి పని చేసుకోవాలి, రూపాయి సంపాదించుకోవాలి, ఇల్లు నడపాలి, చదువుకోవాలి, మంచి డిగ్రీ సంపాదించాలి, ఇదే లక్ష్యం. అందుకే సాకే భారతి కథ దేశం మొత్తం మారుమోగింది. ఎందుకంటే కూలి పనులు చేసుకుంటూ కుటుంబాన్ని పోషిస్తూ PhD పూర్తి చేశారు ఆమె. అనంతపురం జిల్లా శింగనమల మండలం నాగులగుడ్డం అనే మారుమూల పల్లె ఇది. ఈ ఊరిలోనే ఉంటారు సాకే భారతి. ఇంటర్ పూర్తవగానే కుటుంబ కష్టాలతో ఆమెకు తన మేనమామ శివప్రసాద్నిచ్చి పెళ్లి చేశారు. చిన్నతనంలోనే ఆమె కుటుంబ కష్టాలు చుట్టుముట్టాయి. తన భర్తతో పాటు కూలి పనికి వెళ్తూనే తన జీవిత లక్ష్యం చెప్పింది భారతి. తనకు PhD వరకు చదువుకోవాలనుందని. భర్త ఎంతో మద్దతుగా నిలిచాడు. ఇద్దరు పనులకు వెళ్లేవారు. వచ్చిన డబ్బుతోనే ఇల్లు గడుపుకుంటూ మరోవైపు చదువును కొనసాగించారు భారతి. రాను పోను రోజు 30 కిలోమీటర్లు ప్రయాణం చేస్తూ శ్రీకృష్ణ దేవరాయ యూనివర్సిటీలో కెమిస్ట్రీలో చేరారు. డిగ్రీ పూర్తయ్యే నాటికి పాప పుట్టిన చదువు మాత్రం ఆపలేదు. ఇప్పుడు పాపకి 11 ఏళ్ళు వచ్చాయి. ఇటు భారతి కూడా పట్టువదలకుండా తన లక్ష్యాన్ని చేరుకున్నారు. బైనరీ మిక్స్చర్స్ అనే టాపిక్ మీద కెమిస్ట్రీలో PhD complete చేసి పతకాన్ని తన భర్త కుమార్తెతో కలిసి అందుకున్నారు డాక్టర్ సాకే భారతి. చిన్నప్పటి కష్టాలతో చదువు భారంగా భావించి వదిలేసేవాళ్ళు, అవకాశం ఉన్నా చదువుకోకుండా నిర్లక్ష్యం చేసేవాళ్ళు అందరూ సాకే భారతి కథను చూసి కదిలిపోతున్నారు. పట్టుదల, అంకితభావం ఉండాలే కానీ లక్ష్యాన్ని ఏదీ అడ్డుకోలేదంటూ నిరూపించారు సాకే భారతి. ఇప్పటికీ ఆమె కష్టాలు తొలగిపోలేదు, కానీ చేతిలో చదువు ఉంది. పేదరికం ఇంకెన్నాళ్ళో ఉండదు అంటూ ధైర్యంగా చెప్తున్నారు ఆమె.